కుమారుడు నలగగొట్టబడుట తండ్రికి ఇష్టమాయెను. కుమారుడు బాధింపబడుట తండ్రికి ఇష్టమాయెను. కుమారుడు గాయపరచబడుట తండ్రికి ఇష్టమాయెను. కారణం ఏంటి? ఎందుకు? ఎవరి కొరకంటే మన కొరకు, మన పిల్లల కొరకు, దేవునికి దూరమైపోతున్నటువంటి మన కుటుంబ సభ్యుల కొరకు. ఈ రాత్రి మీ అందరికీ చెబుతున్నాను, తల్లిదండ్రులుగా వస్తున్నావు, మరి నీ పిల్లలు నీ వస్తున్న స్థలమందు వారు కూడా రాగలుగుతున్నారా? తల్లిదండ్రులు మందిరాల్లో కనబడుతున్నారు, కానీ నేటి సమాజంలో పిల్లలు మాత్రం లోకంలో కనబడుతున్నారు, చెడిపోయేటువంటి స్థలాల దగ్గర కనబడుతున్నారు. ఈ రాత్రి నేనేమంటానో తెలుసా? తల్లిదండ్రులుగా నిన్ను నమ్మి దేవుడు నీకు పిల్లలు ఇచ్చి ఆ పిల్లలు దేవుడి కొరకు పెంచుతావని దేవుడు నీకిస్తే, చాలా మంది తల్లిదండ్రులు దేవుని కొరకు పెంచకుండా లోకానికి వదిలిపెట్టేస్తున్నారు, లోకాశలకు వదిలిపెట్టేస్తున్నారు. ఏమని పిల్లలు దేవుని దగ్గరికి రారనంటే, అయ్యా వారికి బుద్ధి పుట్టినప్పుడు వస్తారంట అంటున్నావు. ఎప్పుడు బుద్ధి పుట్టడం? ఎప్పుడు బుద్ధి పుడుతుంది? బుద్ధి జ్ఞానములు దొరికేటువంటి స్థలము దగ్గరికి తీసుకొని వస్తేనే కదా. బుద్ధిని జ్ఞానమును నేర్పించేటటువంటి ఆ ఉపదేశము ప్రకటించబడుతున్నటువంటి ఆ స్థలము దగ్గరికి తీసుకొని వస్తేనే కదా. లోకములో ఉన్నంత వరకు, లోకాశలకు అలవాటు పడిపోయినంత వరకు, లోకములో నీ పిల్లలు తిరుగుతున్నంత వరకు బుద్ధి ఏనతే అవ్వడమే తప్ప బుద్ధి నేర్చుకోవడం. కానీ రాత్రి తల్లిదండ్రులారా, నీ పిల్లలని దేవుడు పిలుస్తూ ఉండగా నీవు వచ్చినట్లుగా వారు నీ పిల్లలను కూడా దేవుని చెంతకు రాగలుగుతున్నారు. ఇంకను కూడా దేవుని మాటను పక్కన పెట్టి లోకానికి, లోక ఆశలకు, దుష్టుడికి అంకితమైపోతూ ఉంటున్నారేమో. కానీ నా దేవుని నుంచి కోరుకునేది, నీ పిల్లల నుంచి, నీ కుటుంబం నుంచి కోరుకున్నది ఏంటో తెలుసా? కుటుంబాలు కుటుంబాలు సహితం ఆయన పాదాలు చెంత ఉండాలన్నది నా దేవుడు కోరుకుంటున్నాడు. కుటుంబాలతో దేవుని మందిరములో ఆయన పిలవగా వచ్చి చూడు, కూర్చొని చూడు, ఆరాధించు చూడు, ఆత్మ వాక్యములో నుండి మరింతగా బలపరచబడి చూడు. అందరి కుటుంబాలలో కంటే కుటుంబ కుటుంబాలతో సహితం వచ్చిన దేవుని బిడల కుటుంబాలలో మరింతగా దైవికమైన కృపచేత దేవుడు నింపి నడిపిస్తాడు. ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, ఏ ఇరుకైనా, ఏ ఇబ్బంది అయినా ఆ కుటుంబానికి దేవుడే తోడుగా నిలబడతాడు.